హాయ్ అండి, welcome back to ఇది నా ప్రయాణం. సో ప్రజెంట్ వచ్చేసి మనము తిరుమలలో అయితే ఉన్నాము. తిరుమలలో నేను వచ్చేసి సేవా టికెట్ ఆల్రెడీ బుక్ చేసుకోవడం జరిగింది. సో ఈ సేవ అయితే బుక్ చేస్తున్నా కానీ రూమ్ అయితే బుక్ చేసుకోలేదు. సో కోటా అవైలబుల్ లేదు, ఫుల్ అయిపోయాయి టోటల్గా. ఆఫ్లైన్ ఒకసారి రూమ్ బుక్ చేసుకుందాం అనేసి వచ్చాను. ఇన్ కేస్ మీరు డైరెక్ట్గా తిరుమల వచ్చేసి మీకంత అకామిడేషన్ ఎక్కడ లేకపోతే మీరు ఎక్కడ అకామిడేషన్ తీసుకోవచ్చు, ఏ రూమ్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఏవేవి ఉంటాయి, దాంతోపాటు వచ్చేసి మనకి ఎంత టైం పడుతుంది, సో టోటల్గా వచ్చేసి ఈ వీడియోలో అయితే నేను కవర్ చేయాలనుకుంటున్నాను. దీంట్లో వచ్చేసి మీకు రూమ్స్ వచ్చేసి అందరికీ ఇవ్వరండి. సో ఫ్యామిలీ అయితేనే మనకి రూమ్ అలాట్ చేస్తారనమాట, బ్యాచిలర్స్కి అయితే రూమ్ అలాట్ చేయరు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో ఇన్ కేస్ మీరు మొత్తం స్లిప్ తీసుకొని మీరు డైరెక్ట్గా రూమ్ దగ్గరికి వెళ్ళినా కానీ వాళ్ళు మిమ్మల్ని ఫస్ట్ అడిగే క్వశ్చన్ అయితే ఫ్యామిలీ బ్యాచిలర్ అనేసి అని. ఇన్ కేస్ ఫ్యామిలీ అయితే మీ ఫ్యామిలీని చూపించండి అని అడుగుతారు, కాబట్టి ఆ రిస్క్ అయితే తీసుకోవద్దండి. ఇన్ కేస్ మీరు ఫ్యామిలీ అయితేనే మీరు వచ్చేసి ఈ ప్రాసెస్కి అయితే వెళ్ళండి. సో మనం తిరుమల వచ్చేసి cro office దగ్గర ఉన్నాం. మీరు అక్కడ చూస్తే cro office అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ అనే కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే కనుక మనం అక్కడ వచ్చేసి మనము రూమ్కి వచ్చేసి ఫస్ట్ అనేది టోకెన్ తీసుకోవాలి, మనం రిజిస్టర్ అవ్వాలి. సో ఆ ప్రాసెస్ వచ్చేసి ఎట్లని నేను చెప్తాను. ఇప్పుడు మనం సిఆర్ ఆఫీస్ దగ్గర ఉన్నాం కదా, సిఆర్ ఆఫీస్ స్ట్రైట్గానే మనం లోపలికి వెళ్ళిపోవాలి. మనలో చాలామంది వచ్చేసి ₹300 స్పెషల్ దర్శన్ టికెట్ అనేది తీసుకుంటారు కదండి. తీసుకున్న తర్వాత మీరు అకామిడేషన్ కూడా బుక్ చేసుకుంటారు కదా. ఇన్ కేస్ ఆ రకంగా మీరు కనుక అకామిడేషన్ ఆన్లైన్లో బుక్ చేసుకుని ఉంటే మీకు ఇక్కడ రైట్ సైడ్లో ఏఆర్పి ఆఫీస్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి మీరు ఏదైతే టికెట్ ఉందో దాన్ని ఇక్కడ మీరు స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది. స్కాన్ చేసుకున్న 15 మినిట్స్కి మీకు అనేది రూమ్ అలాట్ చేస్తారు. సో అక్కడ వెళ్ళిపోయి మీరు రిపోర్ట్ చేశారనుకోండి, మీకు వాళ్ళు కీస్ ఇచ్చేసి మీకు ఏ రూమ్ అలాట్ చేశారని మీకు అక్కడ చెప్తారు. ఇప్పుడు మనం వచ్చాం కదా, ఇక్కడ చూస్తే మీకు ఒక పక్క టాప్లో వచ్చేసి అర్జిత సేవాస్ ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు లెఫ్ట్ సైడ్ తీసుకున్నారంటే కిందికి అనేది మీకు వెళ్ళడానికి లైన్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళేసి మనం రూమ్ అనేది బుక్ చేసుకోవాలన్నమాట. అక్కడ మీరు చూసారా యారో ఉంది చూడండి, అకామిడేషన్ రిజిస్ట్రేషన్ కౌంటర్ అనేసి, సిఆర్ఓ జనరల్ అనేసి. సో అక్కడ మనం వెళ్ళాలి. ఈ క్యూ లైన్ ఉంది కదా, ఇదంతా మనకి రూమ్ కోసమే క్యూ లైన్ అనమాట. సో ఇక్కడ నుంచి మనం అందరూ వెళ్తున్నారు. ఈ లైన్ ఏదైతే ఉంది కదా, ఈ లైన్ మొత్తం వచ్చేసి మనకి రూమ్ కోసం ఈ లైన్ అంతా. సో ఇక్కడ నుంచి మనం ఈ క్యూ లైన్ వేసి మనం రూమ్ అనేది రిజిస్టర్ చేసుకోవాలి. మన రూమ్ బుక్ చేసుకోవడానికి మనకు వచ్చేసి ప్రూఫ్ కింద వచ్చేసి ఐడి అనేది కంపల్సరీ ఉండాలి. ఆధార్ జిరాక్స్ అయినా ఉండొచ్చు అండి, ఒరిజినల్ అయినా ఉండొచ్చు, ఏదైతే జస్ట్ ఆధార్ ఉంటే సరిపోతుంది. జస్ట్ దాంట్లో మీ నంబర్ని తీసుకొని మీ ఫోటోని క్యాప్చర్ చేసుకొని మీ అయితే మొబైల్ నెంబర్ని తీసుకొని వాళ్ళైతే అంటే మీకైతే రిజిస్టర్ అనేది చేసేస్తారు. సో అది ప్రాసెస్ అనమాట. సో వన్స్ మనం టికెట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డీటెయిల్స్ అని నేను మీకు కవర్ చేస్తాను. ఫైనల్గా అయితే రూమ్ రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది, బయటకు వచ్చాం అనమాట. కానీ మీరు ఇక్కడైతే ఒకటైతే కంపల్సరీ అయితే మైండ్లో పెట్టుకోండి, మీరు ఏదైతే ప్రూఫ్ చూపించాలనుకున్నా అదైతే కంపల్సరీగా మీకు అది హార్డ్ కాపీ అయి ఉండాలి. ఇప్పుడు మీరు ఆధార్ చూపించాలనుకున్నారు అనుకోండి, అది ఏదైనా జిరాక్స్ కానీ లేదంటే కార్డ్ లాగా వచ్చేసి మీ దగ్గర ఫిజికల్గా ఉంటేనే సరిపోతుంది అనమాట. మీరు మా మొబైల్లో ఉంది సో ఒకసారి చూడండి అనేసి అంటే వాళ్ళు ఒప్పుకోరు. ఇమీడియట్గా మీకు రిజిస్టర్ కూడా చేయరు రూమ్ అనేది. మళ్ళీ మీరు స్టార్ట్ నుంచి మళ్ళీ బయటికి వెళ్ళి జిరాక్స్ తీసుకొని రావాల్సింది వస్తుంది. మీరు ఒకవేళ మీ దగ్గర లేకపోయినా కానీ ఇక్కడ మీ ఆధార్ నెంబర్ చెప్పి జిరాక్స్ అయితే తీసుకోవచ్చు. మీకు రైట్ సైడ్లో కానీ లెఫ్ట్ సైడ్లో కానీ ఇక్కడ ఎవరిని అడిగినా కానీ చెప్తారు జిరాక్స్ సెంటర్ ఎక్కడ ఉందంటే. అక్కడ మీ ఆధార్ మీద కంపల్సరీ జిరాక్స్ తీసుకోండి ఇన్ కేస్ మీ దగ్గర ఆధార్ లేకపోతే. ఓకేనా? సో ఫైనల్గా అయితే మనం రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. 10:44కి నేనైతే రిజిస్టర్ చేసుకున్నాను. ప్రైస్ విషయానికి వస్తే రిజిస్టర్ చేసుకోవడానికి 2 కేటగిరీస్ అయితే ఉంటాయి, ఏ అండ్ బి అనేసి అని. ఏ కేటగిరీలో వచ్చేసి మీకు 50, 100 రూపీస్ రూమ్స్ అయితే అలాట్ చేస్తారు. బి కేటగిరీలో వచ్చేసి మీకు 1000, 1500, 1000 1500 టికెట్లు అయితే, సారీ 1000 1500 రూమ్స్ అయితే మీకు అలాట్ చేస్తారు. సో మీ బడ్జెట్ని బట్టి మీరైతే ప్లాన్ చేసుకోవచ్చు, కేటగిరీ ఏనా కేటగిరీ బీనా అనేసి అని. సో మనకు వచ్చేసి రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చింది. సో మనకి ఆల్మోస్ట్ ఇది తీసుకున్న తర్వాత ఆల్మోస్ట్ 4 అవర్స్ అయితే పట్టచ్చు. మినిమంలో మినిమం వచ్చేసి మనకి 3 to 4 hours అయితే పడుతుంది. సో మనం ఎక్కడ చెక్ చేసుకోవాలంటే మనం ఇప్పుడు ఆల్రెడీ CRO Office మనం రూమ్ అనేది రిజిస్టర్ చేస్తున్నాం కదా, ఇక్కడ నుంచి మనం ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇది సేవాది కదా. సో ఇది అర్జిత సేవాది. మనం బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడికి ఎగ్జిట్ అయ్యాం కదా. సో ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ మీరు బయటకు వస్తే ఇక్కడ మీకు డిస్ప్లేలో ఉంటుంది. మీరు చూసారంటే ఏబి అని మీకు కనిపిస్తుంది కదా. సో ప్రజెంట్ వచ్చేసి అక్కడ వచ్చేసి ఏలో వచ్చేసి 21919 నడుస్తుంది కదా. సో మనది వచ్చేసి 2306 అనమాట. ఇంకో ఆల్మోస్ట్ వచ్చేసి ఇంకొక 200 అనుకోండి రఫ్గా, ఇంకో 200 రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ అయ్యాయంటే మనకు అనేది రూమ్ అలాట్ చేస్తారు. మనకి రూమ్ అలాట్ చేసిన విషయం ఎలా తెలుస్తుంది అంటే మన టోకెన్ వచ్చిన వెంటనే మనం ఏదైతే అక్కడ మన రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ చెప్పింటామో ఆ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్కి మనకు మెసేజ్ వస్తుంది, మనకి ఎక్కడైతే రూమ్ అలాట్ చేశారనేసి అని. దాంతోపాటు మనకు పైన వచ్చేసి అకామిడేషన్ చూపిస్తున్నారు కదా, కింద వచ్చేసి ఇంకోటి నడుస్తుంటుంది, అదే శ్రీవారి అర్జిత సేవాస్ అనమాట. దీనిలో అర్జిత సేవాస్ ఆఫ్లైన్లో ఎలా బుక్ చేసుకోవచ్చు ఆల్రెడీ చెప్పాను, ఆ వీడియో ఒకసారి రెఫర్ చేయండి. సో టోటల్గా వచ్చేసి మనకి కోటా ఎన్ని ఉన్నాయి, అట్ the same time దానికి ఎంతమంది ఎన్రోల్ చేస్తున్నారని ఉంటుంది. మన దీంట్లో ఏంటంటే మార్నింగ్ మనము రిజిస్టర్ ఇప్పటి నుంచి 5 ఈవినింగ్ 5 వరకునే రిజిస్ట్రేషన్ జరుగుతాయి. 5 తర్వాత వచ్చేసి 5 నుంచి 6 లోపు మనకి ఎలక్ట్రానిక్ డిప్ అనేది తీయడం జరుగుతుంది. అందులో కనుక మనం సెలెక్ట్ అయ్యామనుకోండి, మనం అందులో ఏ సేవ అయితే బుక్ చేస్తున్నామో ఆ సేవ రిలేటెడ్ డీటెయిల్స్ కదా, ఆ సేవ రిలేటెడ్ మనం సెలెక్ట్ అయ్యామని మెసేజ్ వస్తుంది. సెలెక్ట్ కాకపోతే సెలెక్ట్ కాలేదని మెసేజ్ వస్తుంది. ఇన్కేస్ మీరు సెలెక్ట్ అయ్యారనుకుందాం, సెలెక్ట్ అయ్యారనుకోండి, అక్కడ మీకు ఆటోమేటిక్గా పేమెంట్ లింక్ అనేది వస్తుంది. ఆ పేమెంట్ లింక్లో మీరు పేమెంట్ చేసేసి మీకు సేవ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇవి ఎప్పుడు ఉంటాయంటే మనం ఈ రోజు రిజిస్టర్ చేసుకునే రోజు కన్ఫర్మ్ అయింది అనుకోండి, రేపటికి సేవ ఉంటాయి అన్నమాట. సపోజ్ సుప్రభాత సేవ ఉంది, ఎర్లీ మార్నింగ్ సుప్రభాత సేవ ఉంటుంది రేపు. అట్ the same time వచ్చేసి కళ్యాణోత్సవం, అది కూడా రేపటికి. సో ఈ రోజు అయితే మనం రిజిస్టర్ చేసుకుని కన్ఫర్మ్ అవుతాయో అవన్నీ రేపటి సేవ డీటెయిల్స్, రేపటి సేవ కోసం అనమాట. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా మనం మన టైం కోసం వెయిట్ చేద్దాం. ఇంకో 300 అయిన తర్వాత ఆ రిజిస్టర్ మొబైల్కి మెసేజ్ కూడా మీకు చూపిస్తాను. దాని ప్రకారం మనం అక్కడికి వెళ్ళిపోయి మన రూమ్ అయితే ఏదైతే అలాట్ అయిందో దాన్ని అయితే కన్ఫర్మ్ చేసుకుందాం.
A few minutes later.
A few hours later.
Present వచ్చేసి 3:10 నడుస్తుంది కదా, మనది వచ్చేసి 306. సో మనకైతే రూమ్ అయితే అలాట్ అయి ఉంటుంది. ఏఆర్పి ఆఫీస్ పక్కనే మనకు వచ్చేసి స్కాన్ చేసుకోవడానికి ఒక మిషన్ అయితే అవైలబుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళిపోయి మనకి ఏదైతే రిసిప్ట్ ఉందో దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని కనుక స్కాన్ చేస్తే మనకి ఏ కాటేజ్లో రూమ్ అలాట్ అయిందనేసి అని చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, మనకైతే ఎస్ఎన్సీ అని వచ్చింది. ఇన్ కేస్ వచ్చేసి మీకు ఇంకా ఆల్రెడీ అలాట్ అవ్వకపోతే not applicable అనేసి చూపిస్తాను అనమాట. మీరు స్కాన్ చేస్తే, స్కాన్ చేయడం కంపల్సరీ ఏం కాదు. స్కాన్ చేసినా చేయకపోయినా మనకైతే డైరెక్ట్గా మెసేజ్ వస్తుంది రూమ్ ఎక్కడ అలాట్ చేశారనేసి అని. మేము స్కాన్ చేసిన ఒక 5 మినిట్స్కే మాకైతే మెసేజ్ వచ్చింది. ఇక్కడ చూసారు కదా, ఇలా మనకి మెసేజ్ వస్తుంది ఎక్కడ మనకి రూమ్ అలాట్ అయిందని. సో మనమైతే మన రూమ్కి వెళ్ళిపోదాం.
అమ్మ లగేజ్ తెచ్చుకుని అయితే cro office నుంచి స్టార్ట్ అయిపోయాం. గూగుల్ ఒకటి చూస్తాను ఎస్ఎన్సీ ఎంక్వైరీ అనేసి అని. జస్ట్ వాకబుల్ అయితే 300 మీటర్స్ అని చూపించింది. సో నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనేసి అని ఏ సేవా బస్ ఏం లేకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం with luggage with family. In case ఒకవేళ మీరు కనుక మీ రూమ్ అనేది చూసుకోవడానికి కాస్త ఇబ్బందిగా ఉంటే దగ్గరలో మీకు ఎవరైనా సెక్యూరిటీ ఉంటారు కదా, వాళ్ళని అడగండి, వాళ్ళు మీకు చెప్తారు. లేదంటే మీరు బయటకు వచ్చిన తర్వాత ఫ్రీ బస్ ఉంటుంది కదా, అక్కడ కండక్టర్ వచ్చేసి ఇప్పుడు నా కేసు అయితే ఎస్ఎన్సీ కదా, ఎస్ఎన్సీ ఎక్కడ ఉన్నా కానీ బస్ ఎక్కడికి తీసుకెళ్తామని చెప్తారు. లేదంటే దగ్గర ఏంటి స్ట్రైట్కి వెళ్ళిపోవడం అంటారు. మనమైతే ఎస్ఎన్సీ క్వార్టర్స్కి అయితే వచ్చాము. చూసారు కదా, మొత్తం ఎస్ఎన్సీ 369 ఇట్లా నెంబర్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం వచ్చేసి దీని ఎంక్వైరీ ఆఫీస్ ఎక్కడ ఉందో మనం ఇప్పుడు పట్టాలన్నమాట. దానికోసం వెతుకుతూ ఉన్నాం. నాకు వచ్చిన దాని ప్రకారం అయితే కనుక నాకు వచ్చేసి 338Dలో వచ్చింది. ఇక్కడ చూస్తే 338 అనమాట. దీంట్లోనే నాకు కాటేజ్ ఉంటుంది అనుకుంటున్నాను. ఒకసారి లోపలికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుని దాని ప్రకారం వచ్చేసి మన రూమ్ ఎక్కడనే మనం కన్ఫర్మ్ చేసుకున్నాం. ఎంక్వైరీ ఆఫీస్లోకి వెళ్ళిపోయాము. మన రూమ్ అయితే మనం కన్ఫర్మ్ చేసుకున్నాము. సో దీనికోసం వచ్చేసి వాళ్ళు మన దగ్గర నుంచి మన ఎవరైతే మన ఇప్పుడు నేను రిజిస్టర్ చేసుకున్నాను కదా దీనికి, సో నా ఫోటోని వచ్చేసి వాళ్ళు లైవ్లో తీసుకుంటారు అనమాట. ఒక ఫోటోని తీసుకున్న తర్వాత మనకి పేమెంట్ అనేది ఉంటుంది. సో నా రూమ్ రెంట్ వచ్చేసి పర్ డేకి వచ్చేసి 50 రూపీస్ అనమాట, 50 రూపాయలు. సో 50 రూపాయలు విత్ 500 వచ్చేసి డిపాజిట్ కింద వాళ్ళు అనేది తీసుకుంటారు, సెక్యూరిటీ డిపాజిట్ కింద. మొత్తం 550 అనమాట. 550 పే చేసి నేనైతే రిసిప్ట్ తీసుకున్నాను. నేను ఇక్కడ వచ్చేసి చెక్ ఇన్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ వచ్చేసి 2:40 అవుతుంది. 2:40 కదా! సో నాకు ఈ రూమ్ వచ్చేసి నెక్స్ట్ డే 2:40 వరకు ఉంటుంది. సో ఆ లోపు నేను వచ్చేసి దీన్ని మన రూమ్ నుంచి అయితే నేను చెక్అవుట్ అయితే అయిపోవాలి. సో సేమ్ స్లిప్ని ఎవరైతే ఇప్పుడు నేను రిజిస్టర్ చేస్తున్నాను కదా, సో నేనే రావాలి కంపల్సరీగా, ఇన్ పర్సనే ఉండాలి. ఇంకో పర్సన్ తీసుకెళ్ళి రూమ్ వెకేట్ చేస్తానన్నా కానీ వాళ్ళైతే ఒప్పుకోరు. సో నేను తీసుకున్నాను కాబట్టి నేనే మళ్ళీ ఈ స్లిప్ తీసుకొని మళ్ళీ నేను అక్కడికి వచ్చి సో వాళ్ళకి ఈ స్లిప్ చూపించానంటే వాళ్ళు రూమ్ అనేది వాళ్ళు ఓకే అనేసి తీసేసుకొని మన దగ్గర నుంచి కీస్ తీసేసుకొని మనకి ఏదైతే సెక్యూరిటీ డిపాజిట్ మనం అయితే ఇచ్చామో ఆ అమౌంట్ అయితే మనకి రిటర్న్ చేస్తారనమాట. సో ఇది రూమ్కి సంబంధించిన ప్రాసెస్ వచ్చేసి. రూమ్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, రూమ్ దగ్గరికి ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర రావడం అయిపోయింది, రూమ్ని మనము తీసుకోవడం అయిపోయింది. సో రూమ్ వచ్చేసి క్లీన్ చేయాలంట. సో క్లీన్ చేసిన తర్వాత మనకి ఇస్తా అన్నారు. సో కీస్ అయితే ఆల్రెడీ ఇచ్చేసారు. సో మనం ఫ్రెష్ అయిపోయి నెక్స్ట్ చెప్పాను కదా నాకు ఈరోజు వచ్చేసి సేవ అనేది ఉంది, సహస్ర దీపాలంకరణ సేవ ఈవినింగ్ వచ్చేసి 4:50కి. సో ఫ్రెష్ అయిపోయి కాస్త ఏదైనా తినేసి సో సేవకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. సో ఇది రూమ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి. సో ఇందులో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ డెఫినెట్గా మన వీడియో కింద అయితే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సో దీంతో పాటు కూడా నేను సహస్ర దీపాలంకరణ సేవ ఎలా జరుగుతుంది అనేసి కూడా వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియోని కూడా మీరు ముందు వీడియోలో అయితే చూడొచ్చు. సో దీంతో పాటు నేను కళ్యాణోత్సవం గురించి అయితే కంప్లీట్ వీడియో అయితే ఒకటి చేశాను. సో అది మన ఛానల్లో అయితే ఉంటుంది. సో ఇన్ కేస్ మీలో ఎవరన్నా కళ్యాణోత్సవం ఎలా ప్రాసెస్ ఉంటుందో తెలుసుకోవాలంటే ఆ వీడియో వెళ్ళిపోయి సో ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుసుకోవచ్చు. రూమ్ అయితే మనకి ఇచ్చారు. సో ఇప్పుడు మీరు రూమ్ అయితే వీడియో చూడండి. సో నేను దీన్ని పే చేసిన అమౌంట్ వచ్చేసి జస్ట్ 50 రూపాయలు మాత్రమే. ఒకసారి రూమ్ అయితే మీరు చూడొచ్చు. ఈ 50 రూపీస్ రూమ్కి అయితే మాకైతే 2 బెడ్స్ ఇచ్చారు. So pillows at the same time 2 blankets అయితే ఇచ్చారు. సో దీంట్లో వచ్చేసి ఇంకా నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే వాష్రూమ్ చూసారా ఎంత నీట్గా ఉందో. టోటల్గా వెస్ట్రన్ టాయిలెట్ అనమాట. దీంతో పాటు మనకు అటాచ్డ్ గ్రీజర్ కూడా ఇచ్చారు. సో హాట్ వాటర్ కూడా ప్రాబ్లం లేకుండా సో మనకు గ్రీజర్ కూడా ఇచ్చారు. సో 50 రూపీస్ రూమ్ అయితే నేనైతే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది మాత్రం మంచి విషయం అనుకోవాలి. చూసారు కదా రూము, నాకైతే పిచ్చి సాటిస్ఫాక్షన్. సో ఇన్కేస్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటాయేమో చూడాలి ముందు ముందు. ఇంకో విషయం నేను చెప్పాలనుకున్నా ఏంటంటే, సో మనం రూమ్ బుక్ చేసుకునే ముందు మనం వచ్చేసి 550 రూపీస్ అయితే మన అమౌంట్ అయితే పే చేసాం కదా. ఆ 550 రూపీస్ వచ్చేసి మనము ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. మనము క్యాష్ ఇచ్చినా కానీ వాళ్ళైతే తీసుకోరు. సో ఏదైనా ఫోన్పే కానీ లేదంటే క్రెడిట్ కార్డ్ అయితే మనం పే చేయొచ్చు. 2 పాసిబిలిటీస్ అయితే మనకు ఉన్నాయి. సో మీరు రెండిట్లో ఏదైనా ఫోన్పే మనకి రెగ్యులర్గా ఈ ఫోన్పేస్ ఇవన్నీ చేయడం మనకు అలవాటే కాబట్టి సో అలాగైనా కానీ మీరు యూపీఐ యూస్ చేసైనా పే చేయొచ్చు, లేదంటే మీ క్రెడిట్ కార్డు యూస్ చేసైనా కానీ మీరైతే పేమెంట్ అయితే చేయొచ్చు. రూమ్ అలాట్మెంట్ అయితే మాత్రం మనకు చాలా దగ్గరలో వచ్చింది. సో మెయిన్ రోడ్ ఏదైతే CRO office ఉందో అక్కడ నుంచి ఇక్కడ జస్ట్ 300 మీటర్సే. సో వాకబుల్ డిస్టెన్స్లో వచ్చేసాను నేను. సో రూమ్ కూడా వచ్చేసి అయితే ఎంక్వైరీ ఆఫీస్ అని దాని పక్కనే అనమాట రూము. సో మీరు ఇక్కడ చూసారంటే వీడియోలో సో ఇది ఎంక్వైరీ ఆఫీస్ అనమాట. సో ఇది ఎంక్వైరీ ఆఫీస్ అయితే ఇది మన రూమ్. సో ఫ్రెష్ అయిపోదాం. నాకు తెలిసి ఆల్మోస్ట్ 3 అయిపోతుంది. సో నాకు ఒక 1.5 అవరే ఉంది. సో ఫ్యామిలీ అంతా ఫ్రెష్ అయిపోవాలి ఈ టైంలో. ఫ్రెష్ అయిపోయి సో సేవకి అయితే వెళ్ళిపోదాము. సో సేవ డీటెయిల్స్ వచ్చేసి నేను మీకు సపరేట్ వీడియోలో అయితే ఇస్తాను. సో చూద్దాం ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే కనుక నేను ఈ వీడియోలో యాడ్ చేసేయడానికి అయితే ట్రై చేస్తాను. హాయ్ అండి, welcome back to video. నేను చెప్పా కదా నిన్న సహస్ర దీపాలంకరణ సేవ అయిపోయింది. సో దర్శనం కూడా అయిపోయింది. ఇది రెండో రోజు అనమాట. రిటర్న్ టు హైదరాబాద్ వచ్చేసి యాక్చువల్గా రూమ్ మనకు వచ్చేసి 2:30 వరకు కదా, ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అయింది. నేను యాక్చువల్గా అడిగాను ఎంతవరకు మనకి టైం అనేది ఇస్తారు, మా టైం అయిపోయినా కానీ అనేసి అని. సో వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే యాక్చువల్ మనం ఇప్పుడు రూమ్ బుక్ చేసుకున్నాం కదా, ఒక 2 అవర్స్ వరకు అయితే వాళ్ళు ఓకే అంట. సో 2 అవర్స్ లోపు మనం వచ్చేసి మన స్లిప్ మనం చూపించేసి సో రూమ్ వెకేట్ చేసేస్తున్నాం అని కీ ఇచ్చేసామంటే వాళ్ళు అప్పటికి క్లోజ్ చేసేసి మన అమౌంట్ మనకి క్రెడిట్ అవుద్దని చెప్తారు. ఇంకా టైం పెరిగిందనుకోండి, ఎక్స్టెండ్ అయిందంటే సో వీళ్ళు వచ్చేసి మన రూమ్కి ఇంకో ఎక్స్ట్రా లాగేస్తారంట. సో మళ్ళీ మనం ఏదైతే ఎంక్వైరీ ఆఫీస్ ఉందో అక్కడికి వచ్చేసి రిక్వెస్ట్ చేసుకుంటే అది కూడా మనకి ఆల్రెడీ దర్శనం ఉంది, సో మాకు ఈ టైంకి దర్శనం అయిపోయిందండి, ఇదిగోండి సార్ స్లిప్ చూపించామంటే అప్పుడు వాళ్ళు ఓకే అనుకోండి, ఫైన్ కింద ఒక 50 రూపాయలు కట్ చేసుకొని మిగిలిన అమౌంట్ అయితే మన అకౌంట్లో క్రెడిట్ చేసేలా చూస్తారు. అది ప్రాసెస్ అయితే వీళ్ళు చెప్పింది. మ్యాక్సిమం అయితే మనకి అయితే మనము ఆఫ్లైన్లో తీసుకుంటాం కదా రూమ్స్, అది మన టైం వచ్చేసి జస్ట్ వన్ డేనే. మనకి రూమ్ అయితే మనకి ఇంకో డేకి ఎక్స్టెండ్ చేసుకోవడానికి అయితే ఉండదన్నమాట. సో ఇది ఇందాకైతే మనము ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మనము అమౌంట్ పే చేసాం కదా సెక్యూరిటీ డిపాజిట్ కింద 500. సో అది మనకు వచ్చేసి డైరెక్ట్గా క్యాష్ కింద ఏమి ఇయ్యరు. ఎలాగో మనం చేస్తే ఆన్లైనే కాబట్టి ఎదురు మనం చేస్తే ఫోన్పే లేకపోతే కనుక కార్డ్తో పే చేస్తుంటాం కదా, మనం చెక్అవుట్ చేసేసి రూమ్ తీసి ఇచ్చిన తర్వాత ఏ అమౌంట్ ఉందో అది ఆటోమేటిక్గా మన అకౌంట్ దగ్గర క్రెడిట్ అయిపోతుంది. మనం చెక్అవుట్ చేసిన 4 to 5 hours అయితే క్రెడిట్ అవుతుంది. లాస్ట్ టైం కూడా అలాగే నేను తీసి ఇచ్చేసాను, తర్వాత నా అకౌంట్లో క్రెడిట్ అయిపోయింది. ఇది ఆఫ్లైన్లో తిరుమలలో రూమ్ గురించి ఇన్ఫర్మేషన్. చాలా ఇన్ఫర్మేషన్ అయితే దీంట్లో కవర్ అయ్యింది అనుకుంటున్నాను. ఇన్కేస్ ఎక్కడన్నా కొంచెం ఇన్ఫర్మేషన్ మిస్ అయ్యి ఉంటే డెఫినెట్గా మీరైతే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం. మన కింద వెంకటాద్రి ట్రైన్ ఉంది, రిటర్న్ కూడా ఆర్ఏసీ వచ్చింది. చూడాలి జర్నీ ఎలా సాగుతుందో హైదరాబాద్కి. ప్రజెంట్ వచ్చేసి బస్ స్టాండ్కి వచ్చాము, తిరుమలలో బస్ స్టేషన్కి. ఇక్కడ నుంచి మనం రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నాం. సో వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా అయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching this video.